కడప జిల్లా సీకే దిన్నె మండల పరిధిలోని బుగ్గలపల్లి గ్రామానికి చెందిన రైతు పెంచల్ రెడ్డి యొక్క అరటి తోట నిన్న కురిసిన గాలివానకు నేలపాలైంది. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ, నేను 4 ఎకరాల అరటి చెట్లు వేశాను. ఎకరాకు 1,50,000 పెట్టుబడి పెట్టడం జరిగిందన్నారు. తీరా కోత కోయటానికి సిద్ధమవుతున్న తరుణంలో ఈ గాలివాన వచ్చి తీవ్ర నష్టం కలిగించిందని రైతు పెంచల్ రెడ్డి వాపోయాడు. అరటికాయలు కోసి ఉంటే దాదాపు 10 లక్షలు ఈ అకాల వర్షంతో పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం దృష్టి సారించి ఆదుకోవాలని రైతు పెంచల్ రెడ్డి వేడుకున్నాడు.
చింతకమ్మదిన్నె మండలం బుగ్గలపల్లె గ్రామం, బుగ్గలపల్లె. నేను లేవాకు పెంచలరెడ్డిని. నేను 4 ఎకరాలు అరటి వేసినాను. నిన్న సాయంకాలం వచ్చిన అకాల వర్షం వల్ల చెట్లు అన్నీ పడిపోయినాయి. చాలా తీవ్రమైన నష్టం జరిగింది. అకాల వర్షం వల్ల చెట్లు ఇంకా కోతకు వచ్చే దశలో కోత కోస్తామని నిన్న కూలీలు కూడా పిలుచుకున్నాము ఈరోజు కొట్టాలని. అటువంటి తరుణంలో ఈ అకాల వర్షం వచ్చింది. మాకు ఇప్పుడు వచ్చేసి ఎకరాకు వచ్చేసి 1,50,000 పెట్టుబడి పెట్టాము. ఇప్పుడు 4 ఎకరాలకు వచ్చి 6 లక్షలు పెట్టుబడి అయింది. మాకు ఇప్పుడు ఒక 10 లక్షలు వస్తుంది అనుకున్నాము. ఏం లేకుండా.